శ్రీమాత్రే నమః. లలిత గేయం సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆ సజ్జన సాంగత్యమే ముక్తికి మార్గం, ముక్తికి మార్గం. కపటాలు కల్మషాలు తెలియని హృదయుల, కపటాలు కల్మషాలు తెలియని సహృదయుల సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. చిరునవ్వులు సిరిసిరి మువ్వల పలకరింపులు, చిరునవ్వులు సిరిసిరి మువ్వల పలకరింపులు, సహజీవనము చేయు, సహజీవనము చేయు సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. పరహితము పరోపకారము, పరహితము పరోపకారము, సతతము సంతసము నిండు, సతతము సంతసము నిండు సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. పుడమి తల్లిని పుణ్యభూమిని, పుడమి తల్లిని పుణ్యభూమిని ఆనంద నిలయముగా గాంచు, ఆనంద నిలయముగా గాంచు సజ్జన సాంగత్యమే, సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. ప్రేమతో పలకరించి, ప్రేమతో పలకరించి, ఆ ప్రేమతో మనసులను హృదయాలతో, ఆ ప్రేమతో మనసులను హృదయాలతో అనుసంధానము చేయు, అనుసంధానము చేయు సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. దేహభక్తిని దేశభక్తితో, దేహభక్తిని దేశభక్తితో ముడివేసి, దేహభక్తిని దేశభక్తితో ముడివేసి ముందు చూపుతో ముందుకు సాగే, ముందు చూపుతో ముందుకు సాగే సజ్జన సాంగత్యమే, సజ్జన సాంగత్యమే ఆత్మారామ దర్శనము, ఆత్మారామ దర్శనము. ఆ సజ్జన సాంగత్యమే ముక్తికి మార్గము, ముక్తికి మార్గము.
ముక్తికి మార్గము. జై గురుదేవ్. ఈ లలిత గేయం సహృదయులందరికీ పాదాభివందనం చేస్తూ అంకితం చేస్తున్నాను.